హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా టేస్టీగా వెజ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో అయితే మీకు చూపించేస్తున్నాను. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు ఇవన్నీ వేసుకొని అవి కూడా వేగిన తర్వాత కొంచెం జీడిపప్పు కూడా వేసుకున్నాను అనమాట. అది కూడా వేగిపోయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, క్యారెట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బయట అయితే చాలా చల్లగా ఉందన్నమాట, వర్షం పడుతుంది. అందుకే వేడి వేడిగా ఏదైనా చేసుకొని తినాలనిపించింది. ఇంట్లో ప్రాపర్గా ఏమీ లేవన్నమాట, అందుకే ఉన్న వాటితోనే ఇలా సింపుల్గా అయితే నేను వెజ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత కొంచెం పుదీనా, మిల్ మేకర్ కూడా వేసుకున్నాను. కొత్తిమీర అయితే లేదనమాట నా దగ్గర, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. మూత పెట్టుకొని ఇవైతే కాసేపు మగ్గనివ్వాలి. ఇవైతే ఇప్పుడు కొంచెం మగ్గిపోయాయి. ఇప్పుడైతే నేను ఒక పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. జీడిపప్పు, టమాటా, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ అయితే పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ పేస్ట్ని అయితే ఇందులో యాడ్ చేస్తాను. ఇది కొంచెం ఇలా కలుపుకొని కొంచెం ఉప్పు కారం, తగినంత ఉప్పు కారం వేసుకోవాలన్నమాట. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ గ్రేవీని అయితే కాసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని గ్రేవీని అయితే కాసేపు మగ్గనివ్వాలి. ఒక 5 మినిట్స్ తర్వాత గ్రేవీ అయితే బాగా మగ్గిపోయిందనమాట. ఆయిల్ కూడా పైకి తేలిపోయింది కదా. ఇప్పుడు మనం నానబెట్టుకున్న ఈ బిర్యానీ రైస్ని అయితే ఇందులో వేసేసుకున్నాము. ఇప్పుడు ఈ గ్రేవీలో రైస్ని కొంచెం బాగా కలుపుకోవాలి. నేనైతే ఈ బిర్యానీ రైస్ అయితే ఒక గ్లాస్ ఫుల్గా తీసుకున్నాను. మళ్ళీ ఒక హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. కాబట్టి దీనికి 2 గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. చాలామంది 1.5 గ్లాస్కి 3 గ్లాసెస్ వాటర్ వేస్తారు, కానీ నేను 2 గ్లాసెస్ వేస్తున్నాను. ఎందుకంటే గ్రేవీలోని కొంచెం వాటర్ ఉంది, బియ్యం కూడా బాగా నానిపోయాయి కాబట్టి 2 గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. మొత్తానికి రైస్ అయితే ఉడికిపోయింది. ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టుకొని కాసేపు ఉడకనిస్తే సరిపోతుంది. మొత్తానికి బిర్యానీ రెడీ అయిపోయింది. దీని మీద నేను ఫ్రైడ్ ఆనియన్స్ అయితే చల్లుకున్నాను. అలాగే కొంచెం జీడిపప్పులు కూడా వేయించుకొని ఇందులో అయితే వేసుకున్నాను అనమాట. చూసారు కదా వెజ్ బిర్యానీ ఎంత ఎమ్మీగా కనిపిస్తుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. బయట అయితే ఫుల్ వర్షం పడుతుంది అనమాట. ఇంక ఈ వర్షంలో వేడి వేడిగా వెజ్ బిర్యానీ తింటుంటే ఎంత బాగుంటుందో. కర్రీ కూడా ఏమీ అవసరం లేదు, ఉట్టిదే తినేయచ్చు. నేనైతే ఆలు కర్రీ కూడా చేశాను. ఈ కాంబినేషన్ అయితే అదిరిపోతుంది కదా. మొత్తానికైతే వేడివేడిగా వెజ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది. మీకు కూడా ఈ రెసిపీ నచ్చితే ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోకి ఇంతే. Bye bye.